శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. మరి ఆగస్టు 15 నుంచి 31 తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, కుంభరాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి వాళ్ళ యొక్క ఫలితాలు చెప్పబోయే ముందు గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గురువు మిథున రాశిలో సంచారం చేయటం, శని వక్రగతిలో మీనరాశిలో ఉండటం, రాహు కుంభరాశిలో సంచారం చేయటం, కుజుడు కన్యారాశిలోను, కేతువు సింహరాశిలోను, శుక్రుడు మిథున రాశిలో సంచారం చేసి తర్వాత అలానే కర్కాటకంలోకి రావటం, రవి బుధుల యొక్క సంచారం అనేది కర్కాటకంలో ఉండటం, అలానే రవి కూడా మళ్ళీ మారి సింహరాశిలోకి జరగటం, సింహరాశిలోకి వచ్చి రవికేతుల యొక్క సంచారం కూడా జరుగుతుంది. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితిలో కుంభరాశి వాళ్ళకు పంచమ స్థానంలో గురువు ఉండటం చాలా మంచిది. అలానే పంచమ స్థానంలో శుక్రగ్రహం కూడా మంచిది. ఇక్కడ ఏదైతే గురు శుక్రుల యొక్క కంజంక్షన్ వల్ల ఏదైతే మనం అనుకుంటామో ఆ లక్ష్యాలని నెరవేర్చుకునే అవకాశం, ఒక ఏం తోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక ఏం ఉంటుంది, ఒక మనిషికి ఒక గోల్ అనేది ఉంటుంది. ఐదవ స్థానంలో శుక్రగ్రహం, వీనస్ ప్లానెట్, జూపిటర్ యొక్క కంజంక్షన్ అనేది చాలా బాగుంటుంది. అంటే ద్వితీయాధిపతి లాభాధిపతి అయిన గురువు పంచమ స్థానంలో ఉండటం, అలానే వీళ్ళకి చతుర్థాధిపతి శుక్రుడు కూడా పంచమ స్థానంలో ఉండటం చాలా మంచిది. ఇక్కడ శుక్రుడు గురువు వల్ల కూడా వివాహ ప్రయత్నాలు కానీ, ఆలోచనలు కానీ ప్రణాళికాబద్ధంగా ఉండటం, బంగారు ఆభరణాలు, అలానే జ్యువెలరీ షాప్ వాళ్ళకి ఆదాయం బాగా పెరగటం, అలానే క్లాత్ షోరూమ్ వాళ్ళకి అనుకూలంగా ఉండటం, డైమండ్స్, జ్యువెలరీసు, అలానే రత్నాలు అమ్మే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
అంటే లగ్జరీగా వాహనాలు అమ్మే వ్యక్తుల బిజినెస్ వాళ్ళకు కూడా వ్యాపారం బాగా జరుగుతుంది అని అర్థం. అంటే పంచమంలో గురువు ఎలా ఉంటాడంటే సంతాన అభివృద్ధిని కోరుకుంటాడు. సంతాన డెవలప్మెంట్ కావటం, వాళ్ళ ఉద్యోగాలు రావటం, వాళ్ళ చదువులు మంచి యాక్టివ్గా ఉండటం, మంచి గుడ్ రిజల్ట్స్ రావటం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి విద్యార్థులకి బాగుంటుంది, మిగతా వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ ఉంటుంది. ఈ పంచమ స్థానంలో శుక్రుడు కూడా శుభ కార్యక్రమాలు ఉంటాయి కొన్ని, మనం నిర్వహించాలి, ఆర్గనైజేషన్ చేయటం ఒకటి, వాళ్ళ ఇళ్లలో శుభ కార్యక్రమాలు, బంధుమిత్రుల ఇళ్లలో జరిగే శుభ కార్యక్రమాల్లో కూడా వీళ్ళే ఉంటారు. అంటే వీళ్ళ యొక్క నిర్వహణ, వీళ్ళ యొక్క అధ్యక్షతన జరుగుతుంటుంది.
అంటే వీళ్ళే హెడ్గా ఉంటారని అర్థం. అది కూడా మంచిది. అంటే సో శుక్రుడు గురువు బాగానే ఉన్నాడు.
ఓకే.
మిగతా గ్రహాలు ఏ విధంగా ఉన్నాయని మనం చూసుకునేటట్లయితే 6వ స్థానంలో బుధుడు యొక్క సంచారం. పంచమాధిపతి అయిన బుధుడు షష్టమ స్థానంలో ఉంటాడు. అంటే ఇక్కడ పంచమాధిపతి అయ్యాడు, అష్టమాధిపతి బుధుడు షష్టమంలో ఉండటం మంచిది. న్యూ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, న్యూ ట్రెండ్కు ఆహ్వానించవచ్చు, welcome చెప్పవచ్చు, రకరకాల బిజినెస్ చేసుకోవచ్చు, రకరకాల పార్ట్నర్షిప్ని కలుపుకొని వెళ్ళొచ్చు. అంటే సో బిజినెస్ పరంగా బుధుడు బిజినెస్ కారకుడు కాబట్టి తెలివితేటలు బాగా పెరుగుతాయి, ప్రణాళికాబద్ధంగా వెళ్తారు. కామర్స్ సబ్జెక్ట్ వాళ్ళకి, మ్యాథమెటికల్ సబ్జెక్ట్ వాళ్ళకి అనుకూలంగా ఉండటం ఒకటి, అలానే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో పాల్గొన్న వ్యక్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే బుధగ్రహం అనేది బాగుంది. అంటే సో బుధుడు, గురువు, శుక్రుడు బాగున్నాడు. ఈ మూడు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే మిగతా విషయాలకు మనం వెళితే సప్తమంలో రవి ఉన్నాడు. రవికేతుల యొక్క కలయిక ఉంది. సప్తమం అంటే ఏంటంటే సప్తమాధిపతి అయిన రవి తన సొంత క్షేత్రంలో ఉన్నాడు, రాశిలో ఉన్నాడు. సప్తమంలో రవి ఉండటం వల్ల ఏమవుతుందంటే కుంభరాశి వాళ్ళకి ఇద్దరి మధ్యలో ఏదో ఒక రకంగా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కొంత కోపం పెరుగుతుంటుంది. అంటే ప్రతిదానికి ఇక్కడ అగ్రీ కాలేదు. ఇక్కడ అగ్రీ అంటే ఏంటంటే ఒక మనిషి ఇంకో మనిషి అగ్రీ కావటం అంటే కొన్ని సందర్భాల్లో కావాల్సిన అవసరము ఉంటుంది, కొన్ని సందర్భాల్లో ఆ అవసరము ఉండదు. మంచి వ్యక్తులతోటి మాటలతో కలుపుకొని మంచి విషయాలతో ముందుకు వెళ్ళొచ్చు. ఎదుటివాడు కోపంతో ఉండి అహంభావంతో ఉంటే వెళ్ళలేరు ఎదుటి వ్యక్తి. ఎదుటివాడు మంచివాడైతే ఎంత స్థాయికైనా కిందకి తగ్గచ్చు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకోవాలంటారు. ఎదుటివాడు మంచివాడు అయ్యాడంటే ఖచ్చితంగా మనం తగ్గటం అనేది తప్పు లేదు. అతను మనతో విధేయతతో ఉంటాడు, మంచివాడు. అదే వాడు అహంకారి గర్విష్టి అయ్యాడంటే తగ్గకూడదు. ఏ రోజైనా మనకి ఇబ్బందికరమైన వాతావరణం. అలాంటి విషయాలను వీళ్ళు చూసుకోవాలి. అలానే భార్యాభర్తల మధ్యలో కూడా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా కోపం లేకుండా చూసుకోవాలి. భర్త ఒక మాట అన్నా భార్య ఒక మాట అన్నా కలిసిపోయే తత్వం అనేది ఒకటి ఉండాలి. ఏమి కొంపలు మునిగిపోయేవి ఏమి ఉండవు. ఒక భార్య భర్తనన్నా భర్త భార్య అన్నా అదేం పెద్దగా జరిగే విషయం ఏం కాదు. ఇందులో చిన్న చిన్న ఇక్కడ ఏమవుతుందంటే అహంకారం అనేది పెరగకూడదు. ఇక్కడ అహంకారం ఎందుకు పెరిగిపోతుందంటే మరణం గ్యారంటీ అని ప్రతిసారి మనిషి గుర్తుండదు. అతిగా మరణం గుర్తున్నా కూడా ఇప్పుడు ఈరోజు పని చేయలేడు. ఎందుకులే అబ్బాయి ఇంకా మా ఎప్పుడూ మరణించేదే కదా, ఎందుకులే డబ్బులు సంపాదించడం, ఎందుకులే ఉద్యోగం చేయటం అనుకుంటాడు. అలా కాదు, దాన్ని ఎంతవరకు చూసుకోవాలి అంతవరకే చూసుకోవాలి. మరణం అనేది గ్యారంటీ, ఎప్పుడప్పుడు జరుగుతుంది. కాబట్టి మనం విభేదాలు పొందటం ఎందుకు? భార్యాభర్తలు ఇద్దరూ హ్యాపీగా ఉండొచ్చు కదా, అన్నదమ్ములు వీళ్ళందరూ కూడా. అలాంటి విషయాలు కొద్దిగా బుద్ధితో ఆలోచన చేయటం చాలా మంచిది వీళ్ళు. మిగతా గ్రహాలు మనం అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం, వాహన ప్రమాదాలు, కోర్టు చిక్కులు, అనవసరంగా ప్రయాణాలు చేసేటప్పుడు వివాదాలు జరిగే అవకాశాలు వీళ్ళకుంటాయి. మనం ప్రయాణం చేస్తున్న కారు ఒక చోట ఆపుకుంటాం, ఎవరితోనో మాట్లాడుతుంటాం, వాడు వివాదం చెందించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్గ్యుమెంట్స్ చేస్తాడు, ఆర్గ్యుమెంట్ చేసి వీళ్ళతో గొడవలు సృష్టించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గొడవల వరకు రాకూడదు. వాహనాలను అతివేగంగా నడపకూడదు, ప్రమాదాలు జరిగే సూచనలు ఎక్కువగా ఉంటాయి. అనవసరంగా పోలీస్ స్టేషన్లకి కోర్టుకు వెళ్ళే అవకాశాలు తెప్పించుకోకూడదు. అంటే ఎందుకు నేను నెగిటివ్ పాజిటివ్ చెబుతున్నా అంటే ఖచ్చితంగా మనం ఆ మనిషిని సేవ్ చేయాలి. ఒక రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఆ రోడ్డు మీద ముళ్ళు ఉన్నాయని మనం ఒక వ్యక్తికి చెప్తే ఆ రోడ్డు వెళ్లకుండా వేరే చోటుకి వెళ్తారు. అయ్యా ఇక్కడ ఈ వారణాసిలో నీళ్లున్నాయి, ఈ రోడ్డు వెళ్ళొద్దండి వేరే రోడ్డు వెళ్ళంటే వేరే రోడ్డుకి వెళ్ళిపోతాడు, హ్యాపీగా వెళ్ళిపోతాడు. ఈ నాకెందుకులే ఈ గొడవ అనుకొని చెప్పి వెళ్ళండి అని చెబితే వాడు మునిగిపోతాడు. అంటే ఇక్కడ నెగిటివ్ అనే పాయింట్ మీద నెగిటివ్ అనేది మనం చెప్పి నిజాన్ని చెప్తే నిజం అనేది నిప్పులాంటి అతను వెళ్లకుండా ఉంటాడు. సో ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు గురువు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు. అయితే రాహు శని గురించి పరిస్థితి చూసుకునేటట్టయితే కుంభంలోనే రాహు ఉన్నాడు. నేను ఇందా చెప్పినట్టుగా కొంతగా ఆరోగ్యంగా ప్రికాషన్స్ తీసుకోవాలి, ఆరోగ్యపరంగా ప్రమాదాలు జరగకుండా. అలాగే శని వక్రస్థితిలో ఉన్నాడు, కుటుంబ పరంగా ఇబ్బందులు జరగకుండా చూసుకోవాలి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు ప్రికాషన్ తీసుకొని ముందుకు వెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటే కొన్ని దీనికి రెమెడీస్ అనేవి పాటిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవడం ఎలాగా అంతే.
రెమెడీస్ ఏమంటారు, ఏం చేసుకోవాలంటారు వీళ్ళు?
ఈ రెమెడీస్ వచ్చేటప్పుడు వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా శనికి తైలాభిషేకంతో పాటు పంచామృతము, తర్వాత పండ్ల రసం, చెరుకు రసంతో అభిషేకం చేయటం, శని యొక్క ప్రదర్శనలు చేయటం, నల్ల నువ్వులతోటి బెల్లంతో కలిపిన ఉండల్లాంటివి తయారు చేసి ప్రసాదం తయారు చేసి ఏదన్నా దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇచ్చి అందరికి కూడా వితరణ చేయాలి, అందరికి కూడా పంచాలని చెప్పాలి. అదొక మంచి కార్యక్రమం. తర్వాత ఆంజనేయ స్వామి యొక్క ప్రదర్శనలు చేయాలి మంగళవారం మంగళవారం. ఆంజనేయ స్వామి యొక్క ప్రదర్శనలు చేయటం వల్ల కూడా భయం తొలగిపోతుంటుంది. ఆంజనేయాయుధే వాయుపుత్రాయుధీమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. ఆంజనేయ స్వామి యొక్క బలంతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే చిన్నపిల్లలకు భయం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఆంజనేయ స్వామి యొక్క తాయెత్తు కానీ ఆంజనేయ స్వామి యొక్క రూపు కానీ కట్టడం మంచిది. ఒక రోజున మంచి రోజు చూసుకొని అలాగా భయం లేకుండా ఉండాలి. అగ్ని ప్రమాదాల వల్ల కూడా భయం జరిగే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. అందువల్ల నిప్పు వైపు వెళ్లకుండా ఉండటం, యాక్షన్ చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. వీలైతే స్త్రీలు వచ్చేటప్పటికల్లా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే అమ్మవారికి పూజ చేసుకొని దుర్గా అమ్మవారికి దుకార స్తోత్రం ఒకటి ఉంటుంది, గణపతి గకార స్తోత్రం లాగానే అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. ఆరాధన చేసి పెరుగన్నము నైవేద్యం పెట్టడం చాలా మంచిది. అమ్మవారి యొక్క అది ఎప్పుడు చేయాలి? శుక్రవారం రోజు చేయాలి, ప్రాతకాలంలో.
ఒకవేళ ప్రాతకాలం కుదరలేదండి గురువుగారండి, కొంచెం నాకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటే 10 గంటలకు చేసుకోవచ్చు. ఒకవేళ ఉదయం పూట శుక్రవారం మర్చిపోయారనుకోండి, సాయంత్రం పూట తలస్నానం చేసి సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చు. అమ్మవారి యొక్క ఆరాధన చేయడం చాలా మంచిదమ్మా.
ఓకే గురుగారు, చాలా చక్కగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.